పత్తికొండలోని స్థానిక ప్రభుత్వ బాలుర హైస్కూల్లో డిఈఓ మరియు ఇన్ఛార్జ్ ఆర్జేడీ అయిన శామ్యుల్ కి మన్ కీ జిల్లా కో కన్నర్ కరణం నరేష్ ఏబీవీపీ సీనియర్ నాయకుడు సోమన్న కలిసి వినతి పత్రించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ యేసుదా గార్డెన్ స్కూల్ పేరుపై రికగ్నైజేషన్ ఉన్నప్పటికీ ప్రస్తుతం శ్రీ స్కూల్ పేరుతో యాజమాన్యం నడుపుతున్నారు పత్తికొండ ప్రజల నుంచి శ్రీ స్కూల్ పేరు చెప్పి అధిక ఫీజులు వసూలు చేస్తూ విద్యార్థి తల్లిదండ్రుల చేబులను కొలగొడుతున్నారు అంతేకాకుండా విద్యార్థి తల్లిదండ్రుల ప్రాణాలతో చలకాటమాడుతున్నారు మండల విద్యాధికారికి ఏ విషయమే ఫిర్యాదు చేసినా ఎటువంటి చర్యలు తీసుకోలేదు గత పదిహేను రోజుల క్రితం కంప్యూటర్ టీచర్ అయిన రాఘవేంద్ర అదే స్కూల్లో విద్యార్థిని తన ఇంటికి తీసుకెళ్లి ప్రేమాయణం నడిపి ఆ అమ్మాయిని తీసుకుని ఎక్కడికో వెళ్లిపోయాడు ఇందులో శ్రీ చైతన్య స్కూల్ యాజమాన్యం పాత్ర కూడా ఉంది ఎలాంటి సంఘటనలు జరిగినా కూడా స్థానిక మండల విద్యాధికారి ఇప్పటి వరకు శ్రీ చైతన్య స్కూల్ యాజమాన్యంపై ఎటువంటి చర్యలు తీసుకోలేదు శ్రీ చైతన్య స్కూల్ యాజమాన్యంపై తగిన చర్యలు తీసుకుని ఆ స్కూల్ ని వెంటనే సీజ్ చేయాలని డిమాండ్ చేశారు ఈ సందర్భంగా డీఈఓ మాట్లాడుతూ చైతన్య స్కూల్ పై క్రిమినల్ కేసు పెట్టాలని కోరారు ఈ కార్యక్రమంలో హజాబ్ అలీ ముని రాజు వీరేష్ తదితరులు పాల్గొన్నారు స్కూల్ మీదే పేరెంట్స్ టీచర్ మీద కాదు లేకపోతే పేరెంట్స్ కాదు స్కూల్ మీద ఇవ్వండి సార్ మీకు సార్ అందరూ ఇద్దరే మీ వాళ్ళకి తెలుసు కంప్లైంట్ ఇచ్చినాం సార్ మీకు మిగతా క్రిమినల్ కేసు ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయింది కదా ఇప్పుడైతే మీ క్షణంలో ఏం చేయలేదు కానీ ఈ అకాడమిక్ ఇయర్ నుంచి